కె రాజు, సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి నిరవధిక సమ్మెని తాత్కాలికంగా విరమణ చేయడం జరిగింది. నిన్న గౌరవ ఎస్పీడి నరసింహారెడ్డి సార్ గారితో, అలాగే గౌరవ ఆర్థిక శాఖ మంత్రి మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో Chinnareddy planning commission vice chairman గారు, అలాగే కోదండరాం సార్ గారు, అలాగే సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు యాదగిరి గారి ఆధ్వర్యంలోని సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ప్రతినిధులతో చర్చినటువంటి చర్చించినటువంటి విషయాల లోపల సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘ ఉద్యోగులు సంతృప్తి చెందినందున మాకు ఈ యొక్క సమ్మెని తాత్కాలికంగా మేము విరమణ చేస్తూ ఉన్నాం. వాస్తవానికి ప్రభుత్వం కూడా మా యొక్క డిమాండ్ల పట్ల సానుకూలంగా స్పందించి నాన్ ఫైనాన్షియల్ విషయాలన్నీ కూడా తక్షణమే మూడు నెలల లోపల నాన్ ఫైనాన్షియల్ ఒక వారం పది రోజుల్లో ప్రొసీడింగ్లు ఇస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఫైనాన్షియల్కి సంబంధించిన pay scale, minimum time scale అంశాల పట్ల ప్రభుత్వం సానుకూలంగా ఉండి త్రీమెన్ కమిటీకి ప్రపోజ్ చేయడం జరిగింది. త్రీమెన్ కమిటీ అతి తొందరలో రిపోర్ట్ ఇచ్చి మూడు నెలల్లో పూర్తి స్థాయిలో పే స్కేల్ ఇస్తామని ప్రభుత్వం నుంచి మాకు స్పష్టమైన హామీ వచ్చినందున ఈ యొక్క సమ్మెను విరమిస్తున్నాం. ఈ ప్ర ఈ సమ్మె కాలం లోపల వాస్తవానికి ప్రభుత్వం నుంచి కూడా మాకు పాజిటివ్ వైబ్రేషన్సే ఉండేను. కాబట్టి ఈ యొక్క మా యొక్క సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించాలని ఈ ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తూ మా ప్రభుత్వం పట్ల ఇప్పటికీ పూర్తి స్థాయిలో విశ్వాసం ఉందని తెలియజేస్తా ఉన్నాం.
పేరు గంగామణి, తెలంగాణ నిజామాబాద్ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల మహిళా అధ్యక్షురాలు. నిన్నటితో ముప్పై రోజులు నిరవధిక సమ్మె జరగడం జరిగింది. నిన్న రాష్ట్ర నాయకులు ప్రభుత్వ పెద్దలతో, ఎస్పీడి గారితో చర్చలు జరపడం జరిగింది. చర్చలు సానుకూలంగా ఉన్నందున ఫైనాన్షియల్ విష నాన్ ఫైనాన్షియల్ విషయంలో అన్ని కమిటీకి అప్పజెప్పి నాన్ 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 ఫైనాన్షియల్ విషయాలను ఇవ్వడానికి సానుకూలంగా ఉంది కాబట్టి మేము చర్చలు సఫలంగా అయినందువల్ల ఈరోజు సమ్మె విరమణ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మేము పనిచేసేది కేజీబీవీలలో కాబట్టి విద్యార్థుల శ్రేయస్సు దృష్ట్యా ఎగ్జామ్స్ త్వరలో ఉన్నాయి కాబట్టి ఇంటర్మీడియట్, ఇంటర్నల్స్ ఎగ్జామ్ వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని తాత్కాలిక విరమణ చేయడం జరుగుతుంది. ఈ ఇన్ని రోజులు మాకు సహకరించిన ఆ అధికారులకు, ఆ ప్రభుత్వ పెద్దలకు, మా పట్ల సానుకూలంగా ఉన్న ప్రభుత్వ పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.